పర్సనల్గా నాకు బండి తాకి కుక్క బండి మీద పోతుంటే నైట్ డ్యూటీ చేసి కుక్కలు వచ్చి గుద్దుతే సీఎల్ 5 సీఎల్ ఉన్నా కూడా ఎల్బో పేసిరు. అయినా కూడా మేము అడిగచ్చు మీరు ఆఫీస్లో పోయి
ఇష్టం ఉంటే చేయండి, కష్టం ఉంటే వెళ్ళిపోండి.
వెళ్ళిపోమని చెప్తున్నారు డైరెక్ట్. మీ ఇష్టం ఉంటుండే లేకపోతే.
జాలి లేదా సంజున్న వాళ్ళు వస్తారన్నారు.
అరే ఏడుస్తున్నామన్నా రాత్రిపూట పైసలు లేక అడక తింటున్నాము. హైడ్రా ఎంప్లాయీస్ మే ప్రస్తుతము. అంతకుముందు మేము జిహెచ్ఎంసీలో 2000 సంవత్సరం నుండి జిహెచ్ఎంసీలో ఉద్యోగం చేస్తున్నాము. ఉద్యోగం చేస్తుంటే 2018లో ఈవీడిఎం అనే వ్యవస్థ ఏర్పాటు చేసి మమ్మల్ని జిహెచ్ఎంసీలో ఈవీడిఎంలకు తీసుకోవడం జరిగింది. ఈవీడిఎంలో డిఆర్ఎఫ్ మేనేజర్, అసిస్టెంట్ అని చెప్పి రెండు విభాగాలుగా పెట్టి మమ్మల్ని డే అండ్ నైట్, మేము అవుట్సోర్సింగ్ ఎంప్లాయీలం, మాకు నైట్ డ్యూటీ చేయాలని లేదు, కానీ మాతోని నైట్ డ్యూటీలు అన్నీ చేస్తున్నాము. ఎందుకంటే మాకు డిపార్ట్మెంట్ మీద గౌరవంతో ఏ రోజు కూడా మేము బయటికి రాలేదు, ఏ రోజు కూడా ధర్నాలు అవన్నీ చేయలేదు. ఏదున్నా మాకు ఆఫీసర్స్ మంచిగా చూస్తుండే. కానీ ఇప్పుడు ఏమైందంటే హైడ్రాలకు వచ్చినాక మాకు జీవో నెంబర్ 1272 ఆగస్టు 5 తారీఖు నాడు రిలీజ్ అయ్యింది. రిలీజ్ ఏమైంది, 5,000 రూపాయలు జీతం తక్కువ చేస్తూ గవర్నమెంట్ జీవో ఇష్యూ చేసింది. ఆ ఇష్యూ గౌరవ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, మాకు టైం పెట్టిండు. కానీ మళ్ళీ కూడా ఏం చేసిరంటే 5,000 జీతం తక్కువ చేసి నిన్న శాలరీ పడ్డది. ఆగస్టులో పడాల్సిన శాలరీ సెప్టెంబర్ 5 తారీఖు నాడు పడ్డది. మరియు సెప్టెంబర్ 5 తారీఖు 1 తారీఖు నుండి 5 తారీఖు పడాల్సిన శాలరీ నిన్న సెప్టెంబర్ 16 తారీఖు నిన్న పడ్డాయి. నిన్న పడుడు కూడా ఎట్లా అంటే ఒకరొకరికి 7,000 తక్కువైనాయి మార్షల్స్కి, మాకేమో 5,000 రూపాయలు తక్కువ శాలరీ చేసిరు. కాబట్టి మాకు శాలరీలు పెంచాలి. ఎందుకంటే మాకు ఇప్పుడు తక్కువైన శాలరీ 5,000 మేము అడుగుతలేము, దాంతోపాటు ఇంకా శాలరీ ఎక్కువ ఇవ్వాలి. ఎందుకంటే మేము డే అండ్ నైట్ డ్యూటీలు చేస్తున్నాం రోడ్డు మీద. రోడ్డు మీద మోరీలు కూడా మాతోనే సాఫ్ చేపిస్తారు. ఇప్పుడు డిఆర్ఎఫ్ అసిస్టెంట్లతోని మేనేజర్లతోని మోరీలు కూడా మాతోనే సాఫ్ చేపిస్తారు. కాబట్టి మాకు జీతాలు ఎక్కువ ఇవ్వాలి. ఎవరన్నా చెరువులో పడి చనిపోతే డెడ్ బాడీలు ఉంటే కూడా మేమే తీస్తున్నాం డెడ్ బాడీలు, రిస్క్ తీసుకుంటున్నాము. చెర్లల్లా ఫైర్ యాక్సిడెంట్ ప్రతి ఒక్క దాంట్లో మేమే ఉంటాము. గవర్నమెంట్ ల్యాండ్స్ గౌరవ రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ ల్యాండ్స్ కాపాడాలని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టిండు, అందులో కూడా మా పాత్రనే ఉంది. ట్రాఫిక్ డ్యూటీలు ఇవన్నీ మేము చేస్తున్నాము. కాబట్టి మాకు జీతము మీరు తక్కువ చేసిరు కదా, మాకు తక్కువ దాని గురించి అడుగుతలేదు, మాకు ఇంకా పెంచాలి. 5,000 జీతం తక్కువైంది కదా, 5,000కి ఇంకొక 5,000 కలిపి 10,000 రూపాయలు జీతం పెంచితేనే మేము ఉద్యోగాలు చేస్తాము. లేకపోతే సామూహిక ఆత్మహత్య చేసుకుంటాను నేనైతే.